హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో విడత డబ్బులను అంటే pm kisaan ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. సో ఈ పథకం డబ్బులు రావాలి అంటే ఈ లిస్ట్లో మీ పేరు ఉండాలి. అలాగే మీరు ఈ ఒక్క పని కూడా చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో pm kisaan ఇరవై రెండో విడతకి సంబంధించి తాజా అప్డేట్ అయితే వచ్చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రబీ పంటల సాగు మొదలైన ఈ సమయంలో దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఈ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది. సో రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది మొత్తం ఆరు వేల రూపాయలుగా మూడు విడతలుగా మనకు రెండు వేల రూపాయల చొప్పున అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ప్రస్తుతం ఇరవై రెండో విడత ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. అయితే ఎవరికైతే డబ్బులు పడటం లేదో వారు ఈకేవైసీ పూర్తి చేయకపోవడమే ప్రధాన కారణం. గతంలో ఈకేవైసీ చెయ్యని లేదా సరిగ్గా పూర్తి చెయ్యని రైతులకు pm kisaan డబ్బులు అయితే నిలిచిపోతున్నాయి. సో మీరు ఈకేవైసీ పూర్తి చేసినా కానీ మీరు అందులో ఏదో ఒక మిస్టేక్ చేసి ఉంటారనమాట. సో ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి ఈకేవైసీ సరిగ్గా చేశారా లేదా అనేది. సో ఒకవేళ మీరు ఇప్పటికీ ఈకేవైసీ పూర్తి చేసి సరిగ్గా పూర్తి చేసి ఉంటే కనుక డబ్బులు తప్పకుండా వస్తాయి. సో ఈ ఇరవై రెండో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు అంటే గనక ఈ జనవరి ముప్పైవ తేదీ వచ్చే ముందు తేదీలలో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే గనక ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో అయినా విడుదల చేయొచ్చు. మీకు డబ్బులు రావాలి అంటే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉండాలి. మీ పేరు లిస్ట్లో ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆన్లైన్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ సరి చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఇప్పటికే ఈ విడత డబ్బులను విడుదల చేస్తామని కూడా అనౌన్స్మెంట్ అయితే చేసేసారు. సో pm kisaan బెనిఫిట్ పొందాలి అంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాలోకి మధ్యవర్తులు లేకుండా నేరుగా డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ పూర్తిగా ఉండాలి. రైతులు తమ మొబైల్ ద్వారానే ఇంట్లో నుంచి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా pm kisaan మొబైల్ యాప్తో పాటు Aadhaar face I D app download చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. తరువాత పిఎం కిసాన్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బెనిఫిషరీ స్టేటస్లోకి వెళ్ళాలి. అక్కడ ఈకేవైసీ స్టేటస్ now అని ఉంటే ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫేస్ స్కాన్కు అనుమతి ఇవ్వాలి. సో ఫేస్ స్కాన్ విజయవంతంగా పూర్తయితే కనుక ఈకేవైసీ పూర్తయినట్టే. సో ఇరవై నాలుగు గంటల్లో స్టేటస్ అప్డేట్ కూడా అయిపోతుంది. సో ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే pm kisaan డబ్బులు బ్యాంక్ ఖాతాల్లోకి వస్తాయి. ఈకేవైసీ చెయ్యని వారికి మాత్రం ఈ సహాయం జమ కాదు. ఇప్పటి వరకు ఈ డబ్బులను ఇరవై ఒక్క విడతలుగా విడుదల చేశారు. సో ఈ పథకం ద్వారా చాలామంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీ పేరు అనేది లిస్ట్లో ఉందో లేదో అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. సో pm kisaan ఇరవై రెండో విడత డబ్బులను ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే లోపే జమ చేసే అవకాశం ఉంది. సో టుడే ఇన్ఫర్మేషన్ is friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.